AVM coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
Kakinada జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలం భీమవరపుకోట గ్రామం జిల్లా పరిషత్ హైస్కూల్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రధానోపాధ్యాయులు తంగేటి సత్యనారాయణ ఆధ్వర్యంలో school management committee chairman Allampalli Brahmaiah జెండా ఆవిష్కరణ చేశారు. ప్రముఖ పారిశ్రామికవేత్త పోపూరి రాజారావు విద్యార్థిని విద్యార్థులకు స్వాతంత్ర దినోత్సవ విశిష్టతను, స్వాతంత్ర దినోత్సవం రావడానికి కారకులైన దేశ నాయకుల గురించి వివరించారు. నేటి బాలలే రేపటి పౌరులని, చక్కని విద్యాబుద్ధులతో మెలగాలని, రేపటి తరానికి ఉత్తమ పౌరులుగా నిలవాలని అన్నారు. అనంతరం 10వ తరగతి పరీక్షల్లో ప్రథమ బహుమతిగా 5,000 రూపాయలు, ద్వితీయ బహుమతిగా 3,000 రూపాయలు బహూకరించారు. పలువురు దాతలు ఇచ్చిన విరాళాలతో విద్యార్థిని విద్యార్థులకు బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ sarpanch Jigatala Veerababu, SMC vice chairman Pethakamsetti Leelavathi, TDP నాయకులు అల్లంపల్లి నరసింహ, మేడపురెడ్డి జోగిబాబు, పాఠశాల అధ్యాపక బృందం తదితరులు పాల్గొన్నారు.
Class. Now I am going to speech about independence. On the occasion of Independence Day, there are so many competitions and programs held in our school. All the students come to school with new dresses. We all are decorated classrooms with colorful flags. On the day, village heads, our SMC chairman, Sarpanch and headmaster, all the teachers, parents will attend the Sarpanch host the flag. All the others will salute our headmaster and SMC chairman distribute prizes to the winners. Finally, the sweets will be distributed to all the children.
I wish 78 Independence Day greetings to all of you. This day is the most important day for all of us because on this day in 1947 we got independence from the British rule. Friends, our great freedom fighters like Mahatma Gandhi, Subhash Chandra Bose, Jawaharlal Nehru and many other freedom fighters devoted their entire lives our country. Today that we are born in an independent country, that we have our own fundamental rights.
Our freedom is a priceless and our brave soldiers fought continuously on border to protect of our country. Friends, we all know that no nation is perfect. It needs to be made is perfect. So it is our responsibility to sincerely perform our duty and progress together for the growth and development of our country. On August 15, 1947, Jawaharlal Nehru hoisted the tricolor flag at the Red Fort in Delhi, declaring India's Independence Day. The momentous occasion marked the beginning of a new era filled with hope and promise for the Indian people. Today, Indians celebrate Independence Day with pride and honoring the nation's rich history and cultural heritage.
మా మాస్టర్ మా నాయకులు చెప్పారు. ప్రత్యేకంగా నేను చెప్పవలసింది హై స్కూల్ విద్య ఎంత అవసరమా అనేది ఒక ఉదాహరణ చెప్తాను కొద్దిగా, ఎందుకంటే మేము అనుభవించి ఉన్నాం కాబట్టి మేము చెప్పగలుగుతున్నాం. ఇందులో మన కరోనా కాలంగా కావచ్చు, ఇంకో కారణంగా కావచ్చు, 10వ తరగతి పాస్ అయిన విద్యార్థుల్లో సగానికి కూడా పై చదువులకు వెళ్ళడానికి వాళ్ళు నోచుకోలేదు. ఎందుకంటే పాస్ అవడం ఏదో విధంగా అయిపోతున్నారు. కరోనా కాలంగా అయితే ఏకంగానే అయిపోయారు, కానీ వాళ్ళ నాణ్యత లేదు, ముందుకెళ్ళడానికి అవకాశాలు లేవు. ఉదాహరణకి ఈ మధ్య మా ఇంట్లో కూడా 10 మంది కుర్రోళ్ళు ఉన్నారు, 10th class అయిపోయింది. అయిపోతే ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఈ ఫీజులు కట్టి జాయిన్ అయ్యారు, కానీ అవ్వలేదు. ఇప్పుడు ఐటీఐలోకి వెళ్తున్నారు, అక్కడ ఫీజులు కడుతున్నారు, అవ్వట్లేదు. కారణం ఏంటంటే మనలో నాణ్యత లేదు. కానీ ముందు అలా ఉండేది కాదు, చదివిన వాళ్ళు ఎంతమంది సరే పై చదువుకి వెళ్ళేవారు. ఆ విషయం మీద కాస్త శ్రద్ధ పెట్టి, ఉదాహరణకి ఇందులో మా అబ్బాయి ఒకడు ఉన్నాడు. మా అబ్బాయి ఈ స్కూల్లో చదివి 10th క్లాస్లో హిందీ సబ్జెక్ట్ ఫెయిల్ అయ్యింది. తర్వాత తర్వాత కొంచెం ఫ్రెండ్స్ ఇవ్వడంతో ఎన్ఐటి వరంగల్లో ఫిజిక్స్ సబ్జెక్ట్
మాత్రమే 3000 స్కాలర్షిప్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా 8, 9, 10, 8th, 9th, 10th class వాళ్ళకు కూడా ప్రతి సంవత్సరం టాప్ 1 ఎవరైతే వస్తారో వాళ్ళకి 5000 స్కాలర్షిప్ ప్రతి సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. అంచేత మీరు బాగా చదువుకొని ఎవరైతే క్లాస్లో టాప్ 1గా ఉంటారో వాళ్ళకి మేము స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుందమ్మా. అంచేత మీరు బాగా చదువుకోండి. ఈరోజు మా హెడ్ ఆఫీస్ వాళ్ళు, కెనరా బ్యాంక్ హెడ్ ఆఫీస్ బెంగళూరు వాళ్ళు అనౌన్స్ చేశారు. సో ప్రతి సంవత్సరం 3000 చొప్పున ముగ్గురు 5th, 6th, 7th వాళ్ళకి, at the same time 8th, 9th, 10th వాళ్ళకి 5000 స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది తల్లి.
నెక్స్ట్, సో ప్రతి విద్యార్థి ఎవరైతే ఉమెన్ ఉంటారో, ఎవరైతే గర్ల్స్ ఉంటారో వాళ్ళు బాగా చదువుకోవాలి, చాలా బాగా చదవాలి. స్కాలర్షిప్ అని కోసం కాదు, ప్రతి వాళ్ళు ఆడవాళ్ళ కోసం మేము ఇంకా బ్యాంకు వాళ్ళు చాలా స్కీమ్స్ పెడుతున్నాం. అది మీకోసమే. ప్రతి ఆడపిల్ల భవిష్యత్తు బాగుండాలని చెప్పి.
ప్రైజ్ మనీ ఇస్తానని సార్ చెప్పారు. సో that అందులో భాగంగా మనకి ఏంటంటే ఆయన చేతుల మీదుగా ఇస్తారా? ఇస్తారు. ఒకసారి మన పాఠశాల తరపున ఆయనకి క్లాప్స్ ఒకసారి అభినందనలు తెలపాలని కోరుకుంటున్నాను. Thank you sir. Sir.
ఆయన కోరిక ఒకటే, మీరందరూ కూడా బాగా చదువుకోవాలి అండ్ వెల్ డిసిప్లైన్ గా ఉండాలి స్కూల్లో. ఆయన స్కూల్కి వచ్చి అబ్జర్వ్ చేసేది ఎప్పుడు కూడా చాలా మంది నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఆయన కోరుకునేది స్టూడెంట్ డిసిప్లైన్ గా ఉండాలి. అర్థమవుతుందా? ఆయన అబ్జర్వ్ చేస్తారు, అలా కూర్చున్నట్టే ఉంటారు, కానీ మిమ్మల్ని అందరిని అబ్జర్వ్ చేస్తారు. మీరేం నేర్చుకుంటున్నారు స్కూల్లో, మీరు ఎలా ఉంటున్నారు అన్నీ కూడా అబ్జర్వ్ చేస్తారు. అర్థమవుతుందా? అలాగే మన బ్యాంక్ వాళ్ళు కూడా గర్ల్స్ స్టూడెంట్స్ కి స్కాలర్షిప్స్ ఇస్తున్నారంటే ఎవ్రీ ఇయర్ ఆ స్టూడెంట్ కి స్కాలర్షిప్ వస్తుంది. కానీ స్కాలర్షిప్ అంటే అది కాదు, ఏంటి మిగతా స్టూడెంట్స్ కూడా పోటీ పడాలి. ఎవరు కూడా అలా పోటీ పడతలేరు, పోటీ పడాలి. పోటీ పడితేనే దాని యొక్క
ఈనాటి బాలులే రేపటి పౌరులని మన పెద్దలు చెప్పారు. మనకి స్వాతంత్రం వచ్చింది కదా అని మనం అలా వదలకుండా మన వంతుగా మనం కృషి చేసి మనం ఎంతో కొంత సేవ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మన పెద్దలకి, మన ప్రధాన ఉపాధ్యాయులకి, పిల్లలకి అందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు.